అంటే నువ్వు అప్పుడేమో రేవంత్ రెడ్డి మూడు పంటలకు ఇవ్వాలి రైతు బంధు అన్నాడు, ఇప్పుడేమో ఒక్క పంటకే ముక్కులకు వచ్చిందా? ఇప్పటికే నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండేండ్లలో రెండు పంటలకు రైతు బంధు ఇచ్చినావు, రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినావు. మరి ఇప్పుడు యాసంగి రైతు బంధు సంగతి ఏందో స్పష్టంగా చెప్పాలి. అందరూ రైతులకు కూడా యాసంగిలో రైతు బంధు నిధులు వెంటనే విడుదల చేయండి, పెట్టుబడి కోసం ఇచ్చే సాయాన్ని ఆలస్యం చేయొద్దు, తక్షణమే రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జనరల్గా ఎప్పుడైనా కూడా రైతుకు యూరియా అనేది బీఆర్ఎస్ హయాంలో, కేసీఆర్ గారి హయాంలో ఒక్క ఫోన్ చేసి ఆటో ఆయనకు చెప్తే యూరియా బస్తాలు తెచ్చి బైక్ ఆడేసిపోయింది, ఇంటికాడేసిపోయింది. కానీ కాంగ్రెస్ వచ్చినాక మార్పు మార్పు అంటే మళ్ళా పాత రోజులు ఇందిరమ్మ పాలన తెస్తామంటే యూరియా బస్తాలకు లైన్లు కట్టే రోజులు తెచ్చిండ్రు. ఇప్పుడు వ్యవసాయానికి కావాల్సిందే యూరియా, నీళ్లు రెండే కదా కావాల్సిందే. అయితే నీళ్లు కావాలి, యూరియా కావాలి, కరెంటు కావాలి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే ఇవాళ వ్యవసాయానికి యాపులు కావాలి, మ్యాపులు కావాలంటుంది. వ్యవసాయానికి కావాల్సింది నీళ్లు, యూరియా. కానీ కాంగ్రెస్ ఏమంటుంది? యాపులు మ్యాపులు కావాలంటుంది. ఇది ఎట్లుందంటే ఆడలేక ఓడే మధ్యలో అన్నట్టు యూరియా సరఫరా చేయడం చేతగాక ఈ ప్రభుత్వం దొంగ నాటకాలు ఆడుతా ఉంది.